నమస్తే, welcome to Teenmar Review. So ఇవాళ వీడియోకి వచ్చేసరికి అయితేనేమో బాపు అనే మూవీకి సంబంధించిన రివ్యూ తీసుకొచ్చిన చిన్న రిక్వెస్ట్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మూవీ యొక్క స్టోరీ ఏంది, ప్లాట్ ఏంది, కాన్సెప్ట్ ఏంటంటే, ఫస్ట్ కాన్సెప్ట్ ఏంటంటే మన రైతుల గురించి అనమాట. పత్తి రైతుల గురించి, వాళ్ళ జీవితాలు ఎలా ఉంటాయి, ఒక చిన్న ఫోన్ కాల్ కూడా మిస్ అయితే వాళ్ళ లైఫ్స్ అంటే వాళ్ళ జీవితాలు ఎలా మారుతాయి అనే దాని కాన్సెప్ట్ మీద ఈ మూవీని అయితే తీసుకొచ్చారు. సో ఒకవేళ మీరు మూవీ చూడాలనుకుంటే మాత్రం one of the good movies అంటాను. ఇలాంటి మూవీస్ మనకి కావాలి, చూడదగ్గ మూవీస్ అంటాను. అదేందన్నా కాన్సెప్ట్ తెలుసు కదన్నా అంటే మీకు చెప్తాను. ఏంటంటే మన రైతు ఎవరైతే బ్రహ్మాజీ గారు ఉంటారో చాలా కష్టపడతాడు అన్నమాట పంట పొలంకి అవన్నిటికి కూడా. సో అన్ఎక్స్పెక్టెడ్గా కొన్ని సిచ్యువేషన్స్ వల్ల పంట చేతికి వచ్చిన పంట ఏదైతే అంటారో, అంటే పంట అంటే రైసే కాదు, మిగతా వేరే రకం కూడా, అది పత్తి కానీ లేకపోతే వేరే ఏవైతే ఉన్నాయో వాటిని కొంచెం వర్షాల వల్ల అవి నాశనం అయిపోతాయి అన్నమాట. సో ఏదైతే అప్పు తీసుకొస్తాడో అది అప్పు కట్టలేకపోతాడు, అప్పుల బాధ ఒకటి ఉంటుంది. దానివల్ల పిల్లలు ఉంటారు, వాళ్ళ పెళ్ళిళ్ళు చేయాలి, అదొకటి. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే మిగతా వేరే వేరే కారణాలు ఉంటాయి అనుకోవచ్చు. ఓవరాల్గా చూసుకుంటే ఈ కష్టాలతో పాటు ఉన్న మూవీ. అండ్ ఇంకోటి ఏంటంటే గవర్నమెంట్ స్కీమ్ ఉంటుంది, రైతులు చచ్చిపోతే 5 లక్షలు ఏమో వస్తాయి అనేసి అన్నట్టు చూపిస్తారు అన్నమాట. ఇక్కడ వచ్చేసరికి సొంత తండ్రినే చంపాలి అన్న థాట్ ప్రాసెస్, అంటే ఒక మనిషిని చెడు వైపు ఎలా తీసుకోబోతుంది ధన పైసా వల్ల వచ్చే నష్టాలని ఈ మూవీలో కరెక్ట్ చూపించారు. One of the good message oriented movies అనుకోవచ్చు. అండ్ ఇక్కడ ఒక ప్లాట్ ట్విస్ట్ ఏంటంటే మన my village show గంగావారి అయితే యూట్యూబర్ గంగావారు ఉన్నారో, షార్ట్ ఫిల్మ్స్లో కూడా యాక్టింగ్ చేసారు. గంగావారిది కీ ఇంపార్టెంట్ రోల్ అనుకోవచ్చు ఈ మూవీలో. ఆమె చేయడం వల్ల వీళ్ళు ఎలా బతికిర్రు అనే దాని మీద కూడా ఎండింగ్లో మీకు తెలుస్తుంది. ఆ అమ్మవారి యొక్క విగ్రహం వల్ల వీళ్ళు ఎలా మంచిగా అయ్యారు అనే దాని మీద మీకు ఎండింగ్లో ప్రాపర్గా అర్థమవుతుంది. వీళ్ళ లైఫ్ కూడా ఎలా సెటిల్ అవుతుంది, వీళ్ళు ఎట్లా కష్టపడ్డారు అన్న దాని మీద కూడా సినిమాలో చాలా మంచిగా చూపించారు. One of the good movies అంటాను, థియేటర్లో వాచ్ చేయాల్సిన మూవీ. అండ్ నాకైతే జెన్యున్గా చెప్తున్నా కదా, మూవీ చాలా మంచిగా అనిపించింది. నేను ఫ్యామిలీతో కూడా చూసినాను. అండ్ ఈ ఫీల్ ఏదైతే ఉందో బాగుంది భయ్. ఆ ఫీల్ అంటే ఒక రైతు కష్టపడేది కానీ అవిటిది కానీ చాలా మంచిగా చూపించారు. అండ్ గంగా వాళ్ళ సన్లాగా యాక్టింగ్ చేసిన అతనిది కూడా ఏమంటారు ఆ ఫీల్, ఆ ఎమోషను అవన్నీ కూడా చాలా మంచిగా వచ్చింది. అదే ఆ అతి ఆశ కోసం ఎట్లయితే చేస్తాడో, స్ట్రగుల్స్ చేస్తాడో, ఆ విగ్రహం కోసం స్ట్రగుల్స్ అవన్నీ కూడా అయితే ఎలివేట్ చేయకుండా ఓవర్గా చూపించకుండా మూవీలా కరెక్ట్గా చూపించారు. సో ఇవన్నీ పాయింట్స్ కలుపుకొని నేనైతే మూవీకి మాత్రం 2.75 out of 5 ratings ఇస్తున్నాను. అన్న అంత మంచిగానే ఉంది కానీ నువ్వు తక్కువ రేటింగ్ ఎందుకు ఇచ్చినావు, 3 ఎందుకు ఇవ్వలే, లేకపోతే 3.5 ఎందుకు ఇవ్వలే అంటే కారణాలు చెప్తాను. సో తక్కువ రేటింగ్ ఎందుకు ఇవ్వాల్సి వచ్చిందంటే ఇలాంటి కొన్ని కాన్సెప్ట్ బేస్డ్ మూవీస్ మనకు ఆల్రెడీ చాలా వచ్చినాయి. దాంతోపాటు ప్రిడిక్టబిలిటీ ఉంటుంది బై, అండ్ డ్యూరేషన్ పర్లేదు అన్నా సరే కొన్ని సిచ్యువేషన్స్లో మీకు ల్యాగ్ అనిపించచ్చు, కొన్ని అర్థం పర్థం లేకుండా సీన్స్ ఉంటాయి, కొన్ని సీన్స్ అవసరం కూడా ఉండదు. అండ్ కొన్నిట్లా డైరెక్ట్ తెలిసిపోతుంది మోసం చేస్తున్నట్టే, కానీ అది అంత ప్రాపర్గా పోర్ట్రే చేయలేకపోతారు అనమాట. ఓవరాల్గా చూసుకుంటే సినిమా మంచిగా ఉంది, one of the good movies అంటాను. వాచ్ చేయండి అనేసి ఒక చిన్న రిక్వెస్ట్ అనమాట. సో ఇది నా ఒపీనియన్ రివ్యూ. నచ్చి మంచి అనిపిస్తే లైక్ అండ్ షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.